హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మీరా విహారి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలి అనేది నా సూక్తి అనమాట. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు చాలా రోజులు అయిపోయింది నేను వీడియోస్ తీయక. ఎందుకంటే కారణం కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల నేను వీడియో చేయలేకపోయాను. ఇప్పటి నుంచి అంటే నెక్స్ట్ సండే నుంచి వీడియోస్ వస్తుంటాయి. తప్పకుండా నా వీడియోస్ని ఆదరించండి. తర్వాత మీరు గుర్తుంచుకోండి, నా పాత వీడియోస్ని చూడండి, నా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను చాలా వెనకబడిపోయాను వీడియోస్ తీయడంలో. ఎందుకంటే కొన్ని పరిస్థితుల వల్ల ఇలా జరుగుతుంది. అర్థం చేసుకుంటారని పెద్ద మనసుతో నేను అనుకుంటున్నాను. అలాగే ఈ వీడియోకు లైక్ చేసి ఎక్కువ మందికి షేర్ చేస్తే తప్పకుండా ఈ వీడియో చాలా. ఈ వీడియోలో ఏంటంటే ముఖ్యంగా పరిటాలలో దొరికినటువంటి నాలుగు కోట్ల డైమండ్ అనేసి న్యూస్ ఛానల్స్లో కానివ్వండి, మరి మన సామాజిక మాధ్యమాల్లో కానివ్వండి, చాలా వరకు న్యూస్ అయితే స్ప్రెడ్ చేయడం అంటే వచ్చింది. ఇది ఎంతవరకు వాస్తవం? వాస్తవమే అనుకుందాం ఖచ్చితంగా. ఎందుకంటే అదృష్టం ఉంటే ఎవరికైనా ఖచ్చితంగా ఒక వజ్రం దొరికిద్ది అనేది నేను ఎప్పటి నుంచో నమ్ముతున్నాను. కాబట్టి అది ఆ దొరికిన అతనికి మరి అదృష్టంగా భావించాలి. పరిటాలలో అసలు నిజంగా ఎంత వజ్రం దొరికింది, దాని వాల్యూ ఎంత ఏంటి అనేది ఆ గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి నేను మీ అందరికీ సుపరిచితం అంటే అక్కడికి వెళ్ళి ఖచ్చితంగా వీడియో చేసి మొత్తం కులంకషంగా చర్చించుకుందాం ఆ వజ్రం గురించి. ఎందుకంటే నాలుగు కోట్లు అంటే మామూలు విషయం కాదు. పరిటాల చరిత్రలోనే ఇప్పటి వరకు పరిటాల చరిత్రలోనే ఇది ఒక అద్భుతమైన ఘట్టంగా మనం భావించవచ్చు. కాబట్టి మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి లైక్ చేసి కొత్త వారికి సబ్స్క్రైబ్ చేసుకొని ఎక్కువ మందికి షేర్ చేయండి, ఇన్ఫర్మేషన్ అనేది తెలియాలి. సో ఒక వన్ వీక్ బిఫోర్ దొరికినటువంటి ఈ నాలుగు కోట్ల డైమండ్ అసలు నిజమా వాస్తవమా లేదా మధ్యలో పుకారు వచ్చిందా అనేది గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి నేను చెప్పబోతాను చెప్పబోతున్నాను. తప్పకుండా మీరు నన్ను ఫాలో అవ్వండి, అలాగే నా వీడియోని ఆదరించండి. ఎందుకంటే చాలా రోజులు అయిపోయింది, దాదాపుగా ఒక ఐదారు నెలల నుంచి నేను వీడియోస్ తీయట్లేదు. కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ వీడియోలకి వెనకబడిపోయాను. ఇక నుంచి నేను అప్డేట్ అనేది ఖచ్చితంగా ఎలా అంటే మీకు వీక్లీ వన్ వీడియో ఖచ్చితంగా మీకు నేను ప్రొవైడ్ చేస్తాను. తప్పకుండా ఆదరించండి ఫ్రెండ్స్. పరిటాలలో నాలుగు కోట్ల వజ్రం దొరకడం అంటే అసలు నేను స్టన్ షాక్ అండ్ ఇంకా చాలా దాన్ని ఏమంటారు ఆశ్చర్యపోయాను. ఏంటంటే ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ ఒక వజ్రం దొరికింది, అది కూడా నాలుగు కోట్లు అంటున్నారు. దీని వాల్యూ అంటే అసలు నాకు చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఎందుకంటే ఇన్ని ఇన్ని రోజుల తర్వాత ఒక వజ్రం దొరికిందని. కానీ కొంత బాధగానే ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ టైంలో నేను అక్కడికి వెళ్ళలేకపోవడం, వీడియో చేయలేకపోవడం అనేది కొద్దిగా నేను బాధపడ్డాను. ఎందుకంటే అటువంటి సిచ్యువేషన్లో మనం ఉండాలి ఫ్రెండ్స్. ఆ దొరికినటువంటి ఆ రాయిని చూపించాలి అనేది కోరిక అయితే నాకు చాలా మనస్ పూర్తిగా ఉంది ఫ్రెండ్స్. కానీ నా ఆశ నెరవేరే సమయం అనేది ఇక మున్ముందు రాబోతుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆ వజ్రాన్వేషణలో నేను తిరిగినటువంటి ప్రదేశాలలో పరిటాల కూడా ఎక్కువసార్లు వెళ్ళున్నాను. ఖచ్చితంగా మళ్ళీ నేను ఈ సండే మీకు అక్కడ ఆ ప్రదేశంలో ఉన్నటువంటి సిచ్యువేషన్ని ప్రొవైడ్ చేయబోతున్నాను. కాబట్టి మీరు తప్పకుండా నేను చెప్పేటటువంటి విషయాలని ముందు ముందు తీసు ముందుకు తీసుకువెళ్ళి నా ఛానల్ ఆదరిస్తారని మనస్ఫూర్తిగా ఇప్పటివరకు ఆదరిస్తూ వచ్చారు, ఆదరిస్తూనే ఉన్నారు. ఎప్పటికీ కూడా మీ నుంచి నేను ఆశించేది ఒక్కటే, ఒక లైక్, ఒక షేర్, ఇంకా కొత్త వారైతే సబ్స్క్రైబ్ అనమాట. సో ఇదంతా కూడా మీ యొక్క చల్లని దీవెనలతోనే ముందుకు సాగుతుంది నా ఛానల్. అలాగే ఇంకొక మంచి విషయం ఏంటంటే, ఈ మధ్యకాలంలో ఒక ఫ్రెండ్ పరిచయం అయ్యారు. తను అర్జున్ అన్న. అర్జున్ అన్న అంటున్నారు ఎంపీ అంటే మధ్యప్రదేశ్ వెళ్ళి పెన్నాలో ఒక వీడియో చేద్దామని. ఖచ్చితంగా ఆ ప్రణాళికని సిద్ధం చేస్తున్నాం. ఆ పెన్నా మన భారతదేశంలో ఒకే ఒక మైనింగ్ ప్రస్తుతానికి ఓపెన్ ఓపెన్లో ఉంది అంటే అది పెన్నా నదిలో ఉంది మధ్యప్రదేశ్లో. అక్కడికి వెళ్ళి ఖచ్చితంగా వీడియో చేయబోతున్నాం. మీ అందరూ ఆదరిస్తే మన తెలుగు మన తెలుగు వాళ్ళతో వెళ్ళి అక్కడ ఉన్న పరిస్థితులు, అలాగే ఏం పెన్నాలో ఏమేమి వజ్రాలు దొరుకుతున్నాయి, అలాగే ఎంతమందికి దొరికాయి, అక్కడ ఏంటనేది మొత్తం ఏ టు జెడ్ మొత్తం కూడా వివరించడానికి ఎప్పుడు సిద్ధంగానే ఉన్నాం. మీరు కూడా మీ సపోర్ట్ వల్ల ఇంకా కొంత ముందుకు వెళ్ళి అక్కడి నుంచి మంచి మంచి వీడియోస్ని చేసి మీ అందరికీ కూడా చూపించి ఒక మంచి ఇన్స్పిరేషనల్ అయినటువంటి వీడియోస్ని చేయబోతున్నాను. కాబట్టి మీ అందరి సపోర్ట్ నాకు ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వజ్రాల పుట్టుక ఉంది అని బల్లగుద్ది చెప్పేవాళ్ళలో నేను కూడా ఒకటిని. కాబట్టి మీ అందరి ఆశీస్సులు ఆశీర్వాదాలు నాకు కావాలి ఫ్రెండ్స్. ఎప్పటికీ కూడా ఎక్కడా కూడా డిలేట్ చేయొద్దు, తప్పకుండా నా ఛానల్ ఆదరించండి. ఏంటి రాజకీయ నాయకుల్లాగా మాట్లాడుతున్నారు అనుకుంటున్నారా? అదేం కాదు. ఆ స్పీచ్లు విని విని అదే పందాలు రెగ్యులర్గా మనం వాడే భాష కానీ మనం మాట్లాడే విధానం కానీ కొద్దిగా రొటీన్గా ఉండాలనే ఒక రాజకీయ పందాలు మాట్లాడుతున్నా అంతే తప్ప ఇంకేమీ కాదు. నేను మీ మీరా విహారీని ఎప్పట్లాగే ఉంటాను. కాకపోతే కొంత పందాలు వెళ్దాం. ఎప్పుడు బోరు కొట్టే మ్యాటర్నే పట్టుకొని ఉండమ్మ బొట్టు పెడతా అంటే కుదరదు కదా. అప్డేట్ అవ్వాలి, అప్డేట్ అవ్వాల్సిందే. కాలాన్ని బట్టి మనం కూడా మారాలి. ఏమంటావు మిత్రమా, అవునా కాదా? మన గరికపాటి గారి ప్రవచనాలు వింటుంటే ఎలా ఉంటుందో తెలుసా? చెవులో తేనె పోసి తాపిచ్చినట్టు ఉంటుంది, అవునా కాదా? అలాగే మనం చెప్పే విధానం కూడా అలాగే ఉండాలి. అక్కడ మంచి జరిగితేనే మంచి జరిగిందని చెప్పాలి, వజ్రం జరిగితేనే దొరికిందని చెప్పాలి. ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు చెప్పేవాడు చాలామంది ఉన్నారు. వాళ్ళని వదిలేయండి ఫ్రెండ్స్. మీరా విహారీ ఉన్నాడంటే ఒక నమ్మకం ఉండాలి, అక్కడ జరిగింది జరిగినట్టుగానే చెప్తాడనే నమ్మకం ఖచ్చితంగా ఉండాలి. సో నా బ్యాడ్ లక్ ఏంటంటే నేను వెళ్ళిన దగ్గర దొరికినటువంటి స్పాట్లో దొరికినటువంటి వజ్రాలు నేను చూపించలేకపోయాను. ఎందుకంటే కొంతమంది దొరకంగానే భయపడేసి వెళ్ళిపోతుంటారు కదా, అటువంటి వాళ్ళ వల్ల నేను చూపించలేకపోయాను ఫ్రెండ్స్. ఇప్పటి వరకు నేను చాలా మంది దగ్గర చూశాను, కానీ వాళ్ళు ఏంటంటే వాటిని డైరెక్ట్గా చూపించి చెప్పేంత ధైర్యం అయితే చేయలేదు. ఈసారి పెన్నాకి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా లైవ్లో ఆ వజ్రాన్ని పట్టుకొని మీకు చూపిస్తాను. ఎందుకంటే అక్కడ ఆ వజ్రాల అధికారులు కూడా ఉంటారు, వాళ్ళ దగ్గర కూడా వెళ్ళి కన్సల్ట్ అయ్యి నేను మాట్లాడతాను. ఖచ్చితంగా లైవ్లో మీకు చూపించబోతున్నాను ఆ వజ్రాన్ని, పెన్నా వజ్రాన్ని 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 గుర్తుంచుకోండి. నా ఛానల్ మర్చిపోవద్దు, అలాగే నా వీడియోని మర్చిపోవద్దు. తప్పకుండా మీరు నా వీడియోస్ని ఆదరించి ముందుకు పంపిస్తే దూసుకుపోయి వీడియోస్ తీస్తాను, మీ అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తాను ఫ్రెండ్స్. ఇంతటితో నేను సెలవు తీసుకున్న Meera Vihari vlog signing out. Jai Hind.